హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉన్నానన్నమాట. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ villege lavanya ప్లీజ్ సపోర్ట్ చేసేయండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే కొట్టండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను meesho నుంచి అయితే కొన్ని జ్యువెలరీస్ అయితే తీసుకున్నాను అనమాట. అవైతే మీకు చూపిద్దామనేసి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఓకేనా? ఇంకా నాకు బాగా ఫస్ట్ జ్యువెలరీ నాకు బాగా నచ్చింది ఏంటంటే, పెళ్ళైన వాళ్ళకి ఎవరికైనా బాగా నచ్చే జ్యువెలరీ అండి, నల్ల పూసల దండ అనమాట. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేస్తుంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. అసలు గోల్డ్ లానే ఉంది, చూసారా? అస్సలు గోల్డ్ లానే ఉంది మొత్తము. నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇక దీన్ని వేసుకొని <laughs> వీడియో అనేది మొత్తం అయితే నేనైతే మీకైతే చూపిస్తాను. చూసారా, అసలు లుక్కే మారిపోయింది కదా ఇది వేసుకుంటానే, అంటే అంత బాగుంటుంది అనమాట. నాకే కాదు, పెళ్ళైన వాళ్ళు ఎవ్వరు వేసుకున్నా అసలు మన ఫేస్ లుక్ని చాలా గ్రాండ్గా తీసుకుని వెళ్ళిపోయేది ఒక్క నల్ల పూసల లాంగ్ ఇది మాత్రమే అని నా ఫీలింగు. ఓకేనా? ఇంకా ఇది నాకు కాస్ట్ తక్కువ కాస్ట్ పడిందండి. meeshoలో అయితే తీసుకున్నానని చెప్పాను కదా, చాలా తక్కువ కాస్ట్ పడింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ జ్యువెలరీకి అయితే వెళ్ళిపోదాము. దీనికి చిన్న బాక్స్ కూడా ఇచ్చారు కదా, మినీ చాలా క్యూట్గా ఉంది. నెక్స్ట్ జ్యువెలరీ ఏంటంటే, ఇదైతే నా కోసం తీసుకోలేదు, నా చిట్టి తల్లి కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంది. దీనికి కూడా బాక్స్ ఇచ్చారు. ఇదేంటంటే ఇది నక్లీసు స్టోన్తో వచ్చింది, స్టోన్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుందన్నమాట.
చూసారా, చాలా బాగుంది కదా స్టోన్తో వచ్చి అలా. చాలా అంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే అమ్మవారు కూడా ఉన్నారు ఇక్కడ. ఇక్కడైతే అమ్మవారు కూడా ఉన్నారు చూసారా. అలానే బీడ్స్తో అయితే ఇలా కింద అయితే చిన్న చిన్న బీడ్స్, కుందమ్స్, చిన్న చిన్న వైట్ పూసలు, స్టోన్స్, చాలా సింపుల్గా ఉందన్నమాట. అంటే చిన్నపిల్లలకు కూడా బాగుంటుంది, మనకి సింపుల్గా బాగుంటుంది అనమాట. మీకైతే ఇదైతే మీకైతే పెట్టుకొని చూపించేస్తాను. చూసారా ఎంత సింపుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీనికి ఇది ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, అవి కూడా చూడండి. లక్ష్మీదేవి అమ్మవారిని అయితే ఇచ్చారు. అలానే దీనికైతే ఒక బీట్ని అయితే ఇచ్చి వైట్ పూసలతో అయితే ఇలా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సింపుల్గా ఉంది, హెవీ అని కూడా అనిపించదు అనమాట మనం పెట్టుకున్నట్టయితే. నాకు తెలిసి చాలా అంటే చాలా సింప్లీగా సూపర్గా ఉందన్నమాట. ఈ వైట్ స్టోన్స్ కానీ ఇక్కడ చాలా అంటే చాలా అంటే మనకి ఇరిటేట్ కూడా ఉండదు, ఛాన్స్ పెట్టుకోవాలని కూడా అనిపిస్తుంది అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంది. ఇది కూడా meeshoలో అయితే తీసుకున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో, బాగుంటే ప్లీజ్ లైక్ అనేది చేయండి, అలానే సపోర్ట్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి అయితే తీసుకున్నా, అది చాలా హెవీగా ఉంటుంది అనమాట. దాన్ని కూడా మీకైతే చూపిస్తాను. అంటే ఇది అయితే ఎందుకు తీసుకున్నానంటే అసలు నాకు ఇంత హెవీ జ్యువెలరీ లేదనమాట, అందువల్ల తీసుకున్నాను. ఇది కూడా meesho నుంచే తీసుకున్నాను, ఓకేనా. ఏదైనా మ్యారేజెస్కి పండగలకి బాగుంటుంది కదా. అంటే ఈ శారీ కన్నా పట్టు చీరలకైతే ఇది బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే అంత ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం అయితే నాకు రాదండి, కాకపోతే నాకు తెలిసినంత వరకు నాకు బాగా నచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను. చూసారా, ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్ద పుట్టండి, కింద వైట్ స్టోన్స్తో అయితే ఇచ్చారు. సారీ పడిపోతా ఉంది. వైట్ స్టోన్తో అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా అమ్మవారిని అయితే ఇచ్చారు. పైన అమ్మవారిని ఇచ్చి ఇలా రెడ్ గ్రీన్ పూసలతో, కింద అయితే మొత్తం వైట్ అండ్ ఇక్కడ గోల్డ్ పూస అయితే ఒకటి వచ్చిందనమాట. చాలా బాగుంది, హెవీగా కనిపిస్తాము.
ఇది హెవీ జ్యువెలరీ ఇష్టపడుతూ ఉంటారు కదా, నాకైతే హెవీ జ్యువెలరీ ఇష్టం అండి, చాలా బాగుంటుంది అనేసి. కాకపోతే ఈ శారీ కన్నా పట్టు శారీస్కి అలాగైతే బాగుంటుంది. కాకపోతే కొంచెం వెయిట్ ఉంది, మరీ ఎక్కువ వెయిట్ లెస్ అయితే నేను చెప్పట్లేదు. వెయిట్ అయితే ఉంది, మరీ తట్టుకోలేనంత కాదండి, వెయిట్ అయితే ఉంది. meesho తమ్లైన్ కోసం చూడండి, దీన్ని అయితే మీకు దగ్గరగా చూపిస్తాను. చూసారా, అస్సలు సూపర్ లుక్ కదండి. చెప్పాను కదా హెవీగా ఉంటుంది అనేసి. ఇంకోటి ఏంటంటే ఈ పూసలలో ఆడాడైతే పెట్టారనమాట. గ్రీను, రెడ్, అలానే లక్ష్మీదేవి చిన్న చిన్నవి ఇవ్వడంతో చాలా అంటే చాలా లుక్ ఇస్తుంది. అసలు ఏమి కానీ వేసుకోని అవసరం లేదు, ఇది వేసుకుంటే చూసారా చాలా ఇదే మొత్తం హెవీ లుక్ ఇచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే నాకేంటంటే ఇలా వేసుకొని ఒకసారి అయితే నల్ల పూసల దండ అనేది వేసుకోవాలి. నాకు చెప్పాను కదా మీకు, నాకు చాలా ఇష్టం అంటే నల్ల పూసల దండ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా meeshoలో
నేను చెప్తానే ఉంటాను కదా, నల్ల పూసల దండ ఆడవాళ్ళకి చాలా లుక్ ఇస్తుంది అనేసి. చూసేసారా, నెక్లెస్ వేసుకున్న దానికన్నా ఈ నల్ల పూసల చైన్ వేసుకున్నాక ఫుల్ ఫీల్ అని అయితే నాకు అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేసి నచ్చినట్టయితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇంకేంటి, ఇంకోటి, ఈ జ్యువెలరీస్ని మనం బయట అయితే తీసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పేస్తారు. మీరైతే తీసుకోవాలి నచ్చినట్టయితే నా కమ్యూనిటీ పోస్ట్లో అయితే పోస్ట్ చేశాను అనమాట. అక్కడికి వెళ్ళి క్లిక్ చేశారంటే మీరు ఆటోమేటిక్గా meeshoలోకి వెళ్ళి వీటిని అయితే తీసుకోవచ్చు. ఓకేనా, ఇది అండి.
ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ విలేజ్ లావణ్యాన్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు కొంచెం బూస్ట్ అండ్ ఎనర్జీ టైప్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ వీడియోస్ తీసేయడానికి ఇంకొక.